Hello everyone, welcome to our channel Maha Works and Maha Kitchen. ఈరోజు మంచి కాఫీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి, చూసేద్దామా?
కాఫీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఒక గ్లాసు మిల్క్, ఒక గ్లాసు మిల్క్ వచ్చేసి మనకి 2 కప్పుల కాఫీ అవుతుందండి. ఇదే పర్ఫెక్ట్ కొలత. కాఫీ పౌడర్ అండి. కాఫీ పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదా మనం బ్రూ ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. పంచదారని ఇలాగా బాగా మిక్సీ పట్టేసుకుని ఒక కంటైనర్లో వేసుకుంటే చక్కగా మనం ఎప్పుడు కావాలితే అప్పుడు కాఫీలో కలుపుకుంటాకి చాలా ఈజీగా ఉంటుందండి. స్టవ్ వెలిగించాక ఇలాగా పాలు పోసుకుని గిన్నెలో బాగా మీడియం టు హై ఫ్లేమ్లో మరగనివ్వాలండి. పాలు అయితే బాగా మరుగుతున్నాయండి. ఇలా 2 టైమ్స్ పొంగు వచ్చే వరకు పాలని మరిగించుకోవాలి. నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా కాఫీ కలిపితే చక్కగా సెట్ అవుతుందండి. కొత్తగా కాఫీ కలిపేవారైనా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కలుపుతారండి. పాలైతే మనకి చక్కగా మరుగుతున్నాయి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇలా 2 కప్పులు తీసుకున్నానండి. షుగర్ వేసుకుంటున్నాను 1 స్పూన్. నెక్స్ట్ కాఫీ పొడి కూడా వేసుకుందాం. ఒక కప్పుకు వచ్చి కాఫీ పొడి అండి. మనకి స్ట్రాంగ్గా తాగే వాళ్ళకైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మీడియంగా అయితే ఈ కొలత అయితే చాలా పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. ఇప్పుడు పాలు అయితే మరిగినాయి కదండి. మనం ఎప్పుడు కాఫీ కలిపినా ఈ పైన పాలు పైన వచ్చే మేగడ మట్టికి పక్కకు లాక్కుని పాలైతే పోసుకుంటే చాలా బాగుంటుందండి.
మనం షుగర్ను ముందుగానే చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదండి, అందుకనే మనం కాఫీని తొరపక్కర్లేదు, ఇలా స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా కరిగిపోయింది. చాలా ఈజీగా కూడా అవుతుందండి కాఫీ ఈ ప్రాసెస్లో చేస్తే. నేను చెప్పిన విధంగా చేస్తే కొత్తగా కాఫీ కలిపే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా కలపగలుగుతారు.